కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి, ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి. ఇలాంటి సామెతలు చెప్పుకోవడానికి బాగుంటాయండి. కానీ అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రం సక్సెస్ మామూలుగా ఉండదు, భారీ సక్సెస్ ఉంటుందండి. 73 లక్షల ప్యాకేజ్ ఈ సంవత్సరంలో ప్రస్తుతానికి ఇదే హయ్యెస్ట్ ప్యాకేజ్ అండి. అది కూడా రోల్స్ రాయిస్ అండి. రోల్స్ రాయిస్లో జెట్ ఇంజిన్ ప్రాజెక్ట్ ఒకటి ఉంటుందండి. అంటే జెట్ ఇంజిన్లు తయారు చేస్తారు. అక్కడ ఛాన్స్ కొట్టింది మామూలు అమ్మాయే, మెడిసిన్లో సీటు సంపాదించలేని అమ్మాయి. మెడిసిన్ ఏంటి ఇదేంటి అని మీకు డౌట్ రావచ్చు కదా. మెడిసిన్ చేద్దాం అనుకుందండి, కానీ పాపం గవర్నమెంట్ కాలేజీలో సీటు రాలేదు. కర్ణాటకలో సహ్యాద్రి ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంది, అక్కడ జాయిన్ అయిపోయింది. రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్, ఇదంతా ఒక అమ్మాయి కదా, రీతూపర్ణ అనే అమ్మాయి కదా. మొదట్లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కదా, జాయిన్ అయిపోయింది. కానీ మెల్లగా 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 దాని మీద ఇష్టం పెంచుకుందండి. ఇష్టమైతే బాగా పెంచుకుంది. ఎంతగా పెంచుకుందంటే ఇక లైఫ్లో చుట్టూ ఉన్న సంఘటనలతో ముడిపెట్టుకోవడం, అంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఒక రోబోటిక్ ఆటోమేటెడ్ స్ప్రేయర్ని కనిపెట్టింది. ఇంకా ఈ వైద్యులు అంటే రకరకాల రోబోటిక్ సర్జరీలు జరుగుతున్నాయి కదండి, అక్కడికి వెళ్ళి ఎలా జరుగుతున్నాయో అవి తెలుసుకుంది. చెత్త అండి, రోజు ఇంటి చుట్టూ పోగుపడిపోతూ ఉంటుంది కదా చెత్త, దీన్ని కూడా ఎలా ఆటోమేషన్ చేయొచ్చు, యాప్ డిజైనింగ్ చేయొచ్చు అని అక్కడికి వెళ్ళి అది నేర్చుకుంది. ఇవన్నీ నేర్చుకున్నాను కదా ఓకే అని చెప్పి రోల్స్ రాయిస్లో అప్లై చేసుకుందండి. నీ మొహానికి రోల్స్ రాయిస్లో ఇంటర్న్షిప్ ఇస్తారా, నీకు ఇచ్చిన ఏ పని కూడా చేయలేకపోయావు అంటే ఇంటర్న్షిప్ ఇచ్చే ముందు వాళ్ళు రకరకాల టాస్కులు ఇస్తారు, చేయలేకపోయిందండి. అయినా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసింది, అంటే అక్కడే వెతుక్కోవాలి అని. ఒక నెల రోజులు టైం ఇస్తాం, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయి అని చెప్పిందండి. నెల అక్కర్లేదు, వారంలో పూర్తి చేసేసిందండి. అంతే, వారంలో పూర్తి చేసేవాడికి వాళ్ళకి సౌండ్ లేదు, ఆఫర్ ఇచ్చేసారు. అయితే అప్పట్లో 73 లక్షలు కాదు, అప్పట్లో 36 లక్షలే ఆఫర్ ఇచ్చారండి. ఇక ఇచ్చిన తర్వాత ఊరుకుంటుందా? గట్టిగా దృష్టి పెట్టింది, మనసు పెట్టింది, టాస్క్ మీద టాస్క్, టాస్క్ మీద టాస్క్, ఏది ఓ పక్కన చదువుకుంటూనే టాస్క్ మీద టాస్క్ పూర్తి చేసేసింది. ఇప్పుడు 73 లక్షల ప్యాకేజీ, ఎక్కడ హెడ్ క్వార్టర్స్లో, యుఎస్లోనండి. అక్కడ రోల్స్ రాయిస్ ప్రాజెక్ట్లో ఈ అమ్మాయికి ఉద్యోగం ఇచ్చారు, ఆఫర్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు వెళుతుందండి, జాయిన్ అవ్వడానికి వెళుతుంది. ఆ అమ్మాయే చెప్తుందండి స్వయంగా, ఏదైనా కానీ ఇందాక చెప్పాను కదా, పోయిన చోటే వెతుక్కోవాలన్నట్టు, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలనేది ఒకటి, ఇంట్రెస్ట్తో చేయమని చెప్తుందండి. అంటే ఇంట్రెస్ట్ చదువుతున్నాంలే అని చెప్పి ఏదో ఆ పుస్తకాలు చదివేసి ఆ గ్రేడ్లు తెచ్చేసుకొని ఉద్యోగం కోసం ఏడవకుండా చేస్తే పని ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండాలండి. అంటే ఆసక్తి ఉండాలి, ఏదో ఒకటి సాధించాలనే తపన ఉండాలి. ఆ నేర్చుకోవడం డైలీ లైఫ్లో చాలా నేర్చుకుంటాం. అసలు ఇంజనీరింగ్ అయితే మామూలుగా ఉండదండి, భలే ఉంటుంది. అక్కడ ఇంట్రెస్ట్ చూపించి నేర్చుకోగలిగితే, రోజువారీ విషయాలు రోజువారీ సమస్యలతో ముడిపెట్టగలిగితే ఈ రీతుపర్ణే కాదండి, ఎవరైనా సక్సెస్ అవుతారంటాను నేనైతే. కానీ ఇలాంటి సక్సెస్ స్టోరీస్ మీకు ఉపయోగపడతాయని షేర్ చేస్తున్నా. ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి.